ముత్తుస్వామి దీక్షితర్ వారని సంగీత వాగ్గేయకార త్రయంలో మహానుభావుడు. ఆయన గణపతి మీద చేసినటువంటి కీర్తన లోకంలో హరికథలు చేయనివ్వండి, గాత్ర కచేరీ చేయనివ్వండి, లేకపోతే వైణికులు కానివ్వండి, ఎవరు కానివ్వండి, ఆయన ఎన్నో కీర్తనలు చేశారు మహాగణపతి మీద. ఎన్నో కీర్తనలు చేసిన ఆయన చేసినటువంటి ఒక కీర్తనని మాత్రం ప్రార్థనా కీర్తనగా స్వీకరిస్తూ ఉంటారు. వాతాపి గణపతిం భజే అన్న కీర్తనని. వాతాపి అనేటటువంటిది పల్లవులు పరిపాలించినప్పుడు దక్షిణ దేశంలో వాళ్ళ యొక్క రాజధాని. ఆ వాతాపి అన్న క్షేత్రంలో విఘ్నేశ్వరుడు వెలిశాడు. ఆ విఘ్నేశ్వర స్వరూపం మహోత్కృష్టమైనటువంటి స్థితిలో ఉంటుంది. ఆ గణపతి స్వరూపాన్ని యథాతథంగా ఎలా ఉంటుందో అలా తయారు చేయించి పరంజ్యోతి అని పేరు కలిగినటువంటి ఒక రాజు దక్షిణ దేశంలో, ద్రవిడ దేశంలో తమిళనాడు తీసుకెళ్లి తిరువారూరు అనబడేటటువంటి క్షేత్రంలో ప్రతిష్ఠ చేశాడు. త్యాగరాజస్వామి వారు అక్కడే అనేక కీర్తనలు చేశారు. సంగీతత్రయం అంతా అక్కడే వచ్చింది. అక్కడ పుట్టినటువంటి వాళ్ళకి జన్మరాహిత్యం. అంత గొప్ప క్షేత్రం. సంస్కృతంలో దాన్ని కమలాలయము అని పిలుస్తారు. జననా కమలాలయే అని. అక్కడ పుట్టిన వాళ్ళకి మళ్ళీ జన్మ లేదు అని. అక్కడికి తీసుకెళ్లి ఈ వాతాపిలో ఉండేటటువంటి విఘ్నేశ్వర స్వరూపాన్ని ప్రతిష్ఠ చేశాడు పరంజ్యోతి అన్న రాజు. ఆ గణపతికి వాతాపి నుంచి వచ్చినటువంటి గణపతి స్వరూపం గనక వాతాపి గణపతి అని పేరు. ముత్తుస్వామి దీక్షితర్ వారు తిరువారూరు వెళ్ళినప్పుడు ఆ గణపతిని చూసి ప్రార్థన చేశారు, వాతాపి గణపతిం భజే అని. ఇప్పుడు నేను సంగీత సభలో మాట్లాడటం లేదు కాబట్టి దాని యొక్క లోతులు స్పృశించను, కానీ అసలు వాతాపి గణపతిం భజే అనబడేటటువంటి ఒకే ఒక్క కీర్తనలో విఘ్నేశ్వర సంబంధమైనటువంటి బీజాక్షరములు, మంత్రరహస్యముల దగ్గర నుండి ఆయన తత్వానికి సంబంధించినటువంటి ఎన్నో విశేషాల్ని ముత్తుస్వామి దీక్షితర్ వారు అందులో నిక్షేపించి పాడారు. ఇవాళ దురదృష్టకరమైన విశేషం ఏమిటంటే ఆ కీర్తనలో ఉండేటటువంటి సాహిత్యం కూడా చాలా చోట్ల తప్పులే పాడుతూ ఉంటారు. అసలు వాతాపి గణపతిం భజేహం అనుంది దాని మూలంలో. వాతాపి గణపతిం భజే అని విడిచిపెట్టలేదు, వాతాపి గణపతిం భజేహం వరప్రదం అని. భూతాధి సంసేవిత చరణం భూతభౌతికా ప్రపంచభరణం వీతరాగిణం వినత యోగిణం విశ్వకారణం విఘ్నవారణం వాతాపి గణపతిం భజేహం అని చేశారు ముత్తుస్వామి దీక్షితర్ వారు. అహం అంటే నేను, భజే భజించుచున్నాను, ఎవరిని? వాతాపి గణపతిం, వాతాపి నుండి తేబడి ఇక్కడ ప్రతిష్ఠ చేయబడినటువంటి తిరువారూరులో ఉన్నటువంటి విఘ్నేశ్వరుణ్ణి భజిస్తున్నాను. ఆయన ఏం చేస్తాడు అంటే ఆయన యొక్క వైభవాన్ని మహామంత్ర శాస్త్రవేత్తలైన వాళ్ళు ఎలా చెప్తారో సంగీత విద్వాంసుల్లో అంత పటుత్వం కలిగి చెప్పారు మహానుభావులు. అందుకే ఆయన అన్నారు, భజేహం, ఆయన వరప్రదం, ఆయన వరములనిచ్చేటటువంటి వాడు, వరసిద్ధి వినాయక అని పిలుస్తూ ఉంటాం మనం. అందుకే మీరు చూడండి, ఎక్కడా లేదు, ఇక్కడ ఒక్క గోకులంలో మాత్రం చాలా అద్భుతమైనటువంటి మూర్తిని వీళ్ళు ప్రతిష్ఠ చేశారు. సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వరుడు అని. కొన్ని కొన్ని చోట్ల సిద్ధి బుద్ధికి బదులుగా బుద్ధి వృద్ధి సమేత విఘ్నేశ్వరుడు అని కూడా కొన్ని చోట్ల వ్రాయబడి ఉంది. బుద్ధి అన్న మాటకు అర్థం ఏమిటంటే నిర్ణయాత్మకమైనటువంటి శక్తి, నిర్ణయం చెయ్యగలిగినటువంటి అంతర్లీనమైనటువంటి శక్తిని బుద్ధి అని పిలుస్తారు. ఈ బుద్ధి కేవలము మనుష్యుని యందు మాత్రమే ఉంటుంది. ఈ బుద్ధి ఇతర ప్రాణుల యందు ఉండదు. అందుకే దానికి బుద్ధి లేదా అది అలా చేస్తుందంటారు. మనసు ఏదో ఒక కోరికని, ఏదో ఒక సంకల్పాన్ని చెప్తూనే ఉంటుంది. అసలు మనస్సు అన్న మాటకు అర్థం ఏమిటంటే సంకల్ప వికల్ప సంఘాతము అని. అది సంకల్పం చేస్తుంది, వికల్పం చేస్తుంది, వదిలిపెట్టేస్తుంది. అది ప్రశాంతంగా ఉండదు. అదొక కోతి లాంటిది, ఏదో ఒక ఆలోచన తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది. పెట్టిన ప్రతి ఆలోచనని అమలు చెయ్యాలి అని ఉండదు. ఏ ఆలోచన అమలు చెయ్యాలి అన్నది నిర్ణయం ఎవరు చేస్తారు అంటే బుద్ధి చేస్తుంది. ఆ బుద్ధి దేవతల యొక్క అనుగ్రహంతో నింపబడి ఉన్నంతకాలం భగవంతుడి వైపుకి, ధర్మం వైపుకి నడుస్తుంది. ఆ బుద్ధి దేవతల యొక్క అనుగ్రహంతో నింపబడనప్పుడు అది ఇంద్రియ లౌల్యం వైపుకి ప్రవహించి అధపతనమైపోయి కొన్ని కోట్ల జన్మలు మళ్ళీ తిర్యక్కుగా వెన్నుపాము అడ్డంగా ఉండేటటువంటి ప్రాణిగా పుట్టవలసినటువంటి అగత్యాన్ని పొందేస్తాడు. అందుకే ఆ బుద్ధిని బలం చేయమని అడుగుతాం. మీరు ఎంత పూజ చేశారన్న దానితో సంబంధం ఉండదు. మీరు ఏం చేసినా చిట్ట చివరి మాత్రం ఒకటే అడుగుతారు. ఏమిటి అడుగుతారు అంటే, మీరు ఎవరిని పూజ చెయ్యండి, ఆ రూపాన్ని పిలుస్తారు. ఏదో దుర్గమ్మని పూజ చేశారనుకోండి, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మా బుద్ధులను ప్రచోదనము చేయుగాక, ప్రచోదనము చేయుగాక, ప్రచోదనము చేయుగాక. ఏ పూజ చేయండి చిట్ట చివర లఘుగాయత్రితో పూర్తవుతుంది. లఘుగాయత్రి వేదప్రోక్తము. ఏ దేవతా స్వరూపాలు ఆరాధనీయములో దానికి లఘుగాయత్రి వేదం చెప్తుంది. ఆ లఘుగాయత్రితోటి పూర్తి చేస్తాం. అంటే ప్రచోదయాత్ అంటే నా బుద్ధి ప్రేరేపింపబడుగాక, నా బుద్ధి నిశ్చయం చేస్తుంది కాబట్టి మనసు చెప్పిన ప్రతి ఆలోచనని అంగీకరించకుండుగాక, ఏది నన్ను భగవంతుడి వైపుకు తీసుకెడుతుందో ఆ నిర్ణయాన్నే బుద్ధి చేసే బలాన్ని పొందుగాక. ఎందుకని మనసు ఇంద్రియముల యొక్క లౌల్యం వైపుకి ఆలోచనలు తీసుకొస్తుంది. ఆ వాడి సౌమ్యం పోయింది, ఏదో ఉపన్యాసం చెప్తాడు, ఎందుకు లేదు, హాయిగా ఇంట్లో కూర్చుంటే చక్కగా టీవీలో మంచి ఏదో సీరియల్ వస్తోందంటుంది.
కాదు కాదు, నేను అక్కడికి వెళ్ళవలసిందే, ఆ సభకి వెళ్ళాలి, భగవంతుడి గురించి వినాలి, విఘ్నేశ్వరుడి దర్శనం చెయ్యాలి, ఆ ప్రాంగణంలో కూర్చోవాలి గణపతి నవరాత్రులు అని మనసు చెప్పినది కాదని శరీరాన్ని దేవాలయానికి వెళ్ళేటట్టుగా నియంత్రణ చేసి నిర్ణయం చెయ్యగలిగినటువంటి అధికారము కలిగినటువంటి ప్రచోదన వ్యవస్థకు బుద్ధి అని పేరు. ఆ బుద్ధి విఘ్నేశ్వరానుగ్రహం ఉన్నవాడికి మాత్రమే విఘ్న రూపంగా, అంటే భగవంతుని పొందడం అనేటటువంటి సిద్ధికి విఘ్నం వస్తున్నప్పుడు ఆ విఘ్నాన్ని తొలగించి భగవంతుడి వైపుకి నడిపించగలిగినటువంటి వాడు విఘ్న నాయకుడైనటువంటి వినాయకుడు. ఆయన యొక్క శక్తి స్వరూపంగా బుద్ధి సిద్ధి చెప్పబడతారు. మనకి ఎప్పుడైనా సరే ఆర్షధర్మంలో ఒక రహస్యం ఉంటుంది. దేవతల యొక్క భార్యని చెప్పినప్పుడు లౌకికంగా వాళ్ళు ఆడవాళ్ళు ఏదో భార్యాస్థానంలో కూర్చున్న వాళ్ళని మీరు అనుకోకూడదు. భార్య అన్న పేరుతో ఎప్పుడైనా చెప్తే పక్కన కూర్చున్నటువంటి పురుష స్వరూపంలో ఉన్నటువంటి దేవత యొక్క శక్తి అని గుర్తు. బ్రహ్మగారి యొక్క శక్తి సరస్వతి, అంటే విద్య, విజ్ఞానము ఆయన యొక్క శక్తి. ఎప్పుడూ ఆయన వేదం చదువుతూ ఉంటాడు నాలుగు ముఖాలతోటి. స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి లక్ష్మి. అసలు లక్ష్మి లేనివాడు పరిపాలన ఏం చేస్తాడు? లక్ష్మిని ఇవ్వాలి, ఎవరినైనా శిక్షించాలనుకున్నప్పుడు తీసేయాలి. ఈ రెండూ తీయగలడు కాబట్టే విష్ణువు యొక్క శక్తి లక్ష్మి. సర్వలోకములను లయం చేసుకోవాలి, జ్ఞానమిచ్చి మోక్షం ఇవ్వాలి. ఇవి చెయ్యాలి కాబట్టి పటుత్వ శక్తి అయినటువంటి అమ్మవారు హ్రీంకార స్వరూపిణిగా హరుని యొక్క ఇల్లాలై ఉంటుంది. ఒకే ఆదిశక్తి మూడు రూపాలతో ముగ్గురికి ఇల్లాలి రూపంలో ఉంటుంది. ఉండడానికి కారణం ఏమిటి అంటే అది వాళ్ళ వాళ్ళ యొక్క శక్తి స్వరూపాలు. శక్తి స్వరూపాల్ని స్త్రీ స్వరూపంగా మనకి చూపిస్తారు. అందుకే ఎప్పుడైనా మధ్యలో ఒక మూర్తి పురుష స్వరూపం ఉండి ఆయన భార్యలు ఉంటే చేతిలో తామర మొగ్గలు పట్టుకుని ఇద్దరూ కూడా మధ్యలో ఉన్న స్వామి వైపుకి తామర మొగ్గ పట్టుకుని ఒరుగుతారు. ఒరిగితే ఆయన ఇల్లాళ్ళు అని గుర్తది. సిద్ధి బుద్ధి ఇద్దరూ పక్కన కూర్చున్నట్లుగా పెట్టారు. నేను అందులో ఏం దోషం పట్టుకోవట్లేదు. అసలు ఇంత వైదికమైన మూర్తిని పెట్టారు, అదే 10,000. ఒక మూర్తిని ఉంచడము అంటే మన ఇష్టం వచ్చినట్టు పెట్టడానికి అర్హత మనకి లేదు. ఏదో కంప్యూటర్లో మిగిలిపోయిన వస్తువులు, అర్థం బద్ధం లేకుండా సముద్రపుడు దొరికినటువంటి గవ్వలు, లేకపోతే ఏదో దొరికినటువంటి మోటార్ సైకిల్ స్పేర్ పార్ట్లు, ఇలాంటివన్నీ తీసుకొచ్చి నేను గణపతి విగ్రహం చేస్తాను అంటే అది లోకంలో అశాంతిని నింపుతుంది. అటువంటి పనులు చేయకూడదు. తెలిసి తెలియని పనులన్నీ చేసి చాలా గొప్పగా చేశాం అనుకోకూడదు. ఉపాసన వేరు, నీ ఉండేటటువంటి తెలివితేటలు వేరు. భగవత్ స్వరూపాన్ని శాస్త్రాలు ఎలా చెప్పాయో, ఏ పదార్థంతో చెయ్యాలో దాంతో మాత్రమే చెయ్యాలి తప్ప నీ ఇష్టం వచ్చిన పదార్థాలతో తీసుకొచ్చి భగవన్మూర్తులను ఏర్పాటు చెయ్యకూడదు. చాలా కాలం తర్వాత సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వరూపాన్ని ఇంత అందంగా, ఇంత వైదికంగా ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఆ సిద్ధి బుద్ధి ఇద్దరి యొక్క అనుగ్రహాన్ని మన యందు ప్రసరింప చెయ్యగలిగిన వాడెవరో ఆయన విఘ్నేశ్వరుడు.